శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు. He is biologically born and brought up on this earth.
Iskcon Temple బెంగళూరులో చూడవలసిన ప్లేసెస్లో this is the one of the beautiful place to visit. ఈ ఇస్కాన్ టెంపుల్ని శ్రీ రాధాకృష్ణ చంద్ర టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ని మే నైన్టీన్ నైన్టీ సెవెన్లో మన ఇండియాకి నైన్త్ ప్రెసిడెంట్ అయిన శంకర్ దయాళ్ శర్మ గారు అయితే ఇనాగ్రేషన్ అయితే చేశారు. కానీ ఈ టెంపుల్ ఫౌండర్ వచ్చి శ్రీ లార్డ్ ప్రభుపాద గారు అయితే దీని ఫౌండరు. ధర్మం కలిగిన వాడు అర్జునుడికి రథసారథి అయ్యాడు. రాతలో లేని రాధ కోసం మనిషిలా వచ్చాడు. గోకుల నందనుడు గోపాలకృష్ణుడు, శ్రీరాముడు శ్రీకృష్ణుడు శ్రీలోలుడు. ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూసిన నందందుగలడు జగన్నాథుడు. జరుగుతున్నది జగన్నాటకం. శ్రీ మహావిష్ణు అవతారం అయినటువంటి శ్రీకృష్ణుడు మరియు అతని సోదరుడైనటువంటి బలరాముడు ఉన్నటువంటి అతి పెద్ద దేవాలయం ఇది. మరీ పాతదైతే కాదు, కానీ గొప్ప పేరుగాంచిన దేవాలయం ఈ ఇస్కాన్ టెంపుల్. ఈ వీడియోలో నేను మన ఇండియాలోని one of the biggest devo devotional place అయినటువంటి ఇస్కాన్ టెంపుల్ ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలి మరియు అక్కడ చూడవలసిన ప్లేసెస్ ఏంటి అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇస్కాన్ టెంపుల్ అనేది మన బెంగళూరులోని రాజాజీ నగర్ ఏరియా దగ్గరలోనే ఉంటుంది. ఈ టెంపుల్కి మనం టూ వేస్లో అయితే వెళ్ళవచ్చు. మెట్రోలో వచ్చే వాళ్ళు ఇస్కాన్కి దగ్గర స్టేషన్ అయినటువంటి మహాలక్ష్మి మెట్రో స్టేషన్ దగ్గర దిగేసి అక్కడ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఇస్కాన్కి వెళ్ళవచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బిఎంటీసీ బస్సెస్లో వచ్చేవాళ్ళు రాజాజీ నగర్ బస్ స్టాప్ దగ్గర నుండి అయితే అక్కడ దిగేసి అక్కడ నుండి ఇస్కాన్కి అయితే మనం చేరుకోవచ్చు. ఫైనల్లీ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఇక్కడ నుండే మనం అయితే టెంపుల్ లోన్కి అయితే వెళ్ళాలి. టైమింగ్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, బోర్డు మీరు కనబడుతుంది కదా. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీరు అయితే ఒకసారి డిస్క్రిప్షన్లో చూడండి టైమింగ్స్. పదండి అయితే వీళ్ళు ఒకసారి అయితే లోన్కి వెళ్ళి అయితే టెంపుల్ వ్యూని అయితే చూద్దాం. ఇన్సైడ్కి వెళ్ళి మనం టెంపుల్ ముందుకు వెళ్ళే కొంది ఇక్కడైతే మన బ్యాగ్స్, కెమెరా, ఫోన్స్ అనేవన్నీ అయితే ఇక్కడైతే మనం లాకర్లో పెట్టుకోవాలి. అవైతే లోనకి మన విలువైన వస్తువులు అయితే లోనకి అయితే ఎలో చేయరు. కాబట్టి ఇక్కడ మన క్లాక్ రూమ్ దగ్గర ఉంది, అన్ని టెంపుల్స్ ఉన్నట్టు ఇక్కడ ఉంటుంది. మనం ఇక్కడైతే పెట్టుకొని అయితే లోనకు అయితే వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకు వెళ్ళే కొంది మనల్ని అయితే చెక్ చేసి మన విలువైన వస్తువులు ఏం లేవు కాబట్టి మనల్ని అయితే పంపించారు. చెక్ చేసి అయితే లోనకి అయితే పంపిస్తారు. ఇలా లైన్లో తిరిగి తిరిగి ఆ చుట్టుపక్కల అంతా తిరిగి లైన్లో వెళ్ళి ఇక్కడైతే మనం చెప్పులు వచ్చేసి మన చెప్పులు టెన్ రూపీస్ ఉంటుంది పర్ పర్సన్. అదే టెన్ రూపీస్ ఉంటుంది ఒక సంచి అయితే ఇస్తారు. ఆ సంచిలో పెట్టి మనమైతే మనకైతే ఒక టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్ చూపిస్తేనే మళ్ళీ మన చెప్పులు అయితే ఇస్తారు, మన ఫుట్వేర్. కాబట్టి ఆ టోకెన్ అయితే జాగ్రత్తగా పెట్టుకుని, ఆ టికెట్ జాగ్రత్తగా పెట్టుకుని అయితే ముందుకు వెళ్ళే కొద్దీ టెంపుల్ వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఏడు ఎకరాల వైశాల్యం కలిగిన చాలా అద్భుతంగా ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ ఎక్కడ విన్నా కానీ హరే రామ్ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రం అయితే మనకి ఎప్పుడూ ఇక్కడైతే వినిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం ఇక్కడ నుండే టెంపుల్ లోనికి అయితే ఎంటర్ అవుతాము. చాలా మంది అయితే ఇక్కడ ఫోటోలు అయితే దిగుతున్నారు. నేనైతే చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఫోటో దిగాను. ఎందుకంటే జనాలు వస్తానే ఉన్నారు, ఒక్కొక్కరు రాకుండా ఎవరైనా ఉంటే దిగుదాం అనుకున్నాను. చాలా మంది అయితే వస్తూనే ఉంటారు. ఇక్కడ టెంపుల్ లోనికి అయితే మనం ఇక్కడ నుండే మనం లోనికి అయితే ఎంటర్ అవుతూ ఉంటాము. ముందుకు వెళ్ళే కొద్దీ దేవాలయం వ్యూ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం అయితే మనకి కలిగిస్తుంది ఈ దేవాలయంలో. వైకుంఠంగా పిలువబడే ఈ దేవాలయంలో, ఇస్కాన్ దేవాలయంలో మనకి విష్ణు అవతారంలో దేవుళ్ళు అయితే మనకి దర్శనమిస్తారు. ఈ దేవాలయంలో పదిహేడు మీటర్ల ఎత్తు కలిగిన బంగారు పోత పోసినటువంటి ధ్వజస్తంభం, ఎనిమిది పాయింట్ ఐదు మీటర్లు కలిగిన వైశాల్యం కలిగిన శిఖరం కలిగిన గజస్తంభం అయితే మనకి మొట్టమొదటిగా దర్శనమిస్తుంది. ఆ తర్వాత మనం లోనికి వెళ్ళగా ధ్వజస్తంభం కానీ కొద్దిగా ముందుకు వెళ్ళగానే మనకి మొట్టమొదటిగా భక్త ప్రహ్లాదుడు నరసింహస్వామి అయితే మనకి దర్శనమిస్తారు. కెమెరా ఫోటో సీక్రెట్ ఇక్కడ లేదు కాబట్టి మీకైతే నా దేవుణ్ణి అయితే చూపించలేకపోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ దేవాలయంలో ముఖ్యంగా మనకి ఆరుగురు దేవతామూర్తులు అయితే మనకైతే దర్శనమిస్తారు. మొట్టమొదటిగా భక్త ప్రహ్లాదుడైతే మనకి అది నరసింహస్వామి అయితే మనకి దర్శనమిస్తారు. తర్వాత కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే మనకి దర్శనమిస్తారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు, తర్వాత అతని సోదరుడు బలరాముడు, అక్కడే దాని తర్వాత రాధాకృష్ణ, తర్వాత ఏడు ఎకరాల వైశాల్యం కలిగిన చాలా అద్భుతమైన సుందరమైన దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ ఎక్కడ విన్నా కానీ హరే రామ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే కృష్ణ అనే మంత్రం అయితే మనకి నిత్యం వినిపిస్తూనే ఉంటుంది. వైకుంఠంగా పిలువబడే ఇస్కాన్ దేవాలయంలో మనకి మొట్టమొదటిగా భక్త ప్రహ్లాదుడు నరసింహస్వామి అయితే దర్శనమిస్తారు. తర్వాత మనకి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే మనకి దర్శనమిస్తారు.
ఆ తర్వాత మనకి శ్రీకృష్ణుడు అయితే శ్రీకృష్ణుడు బలరాముడు అయితే మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడ చూడండి, మీకు మనకి కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం ఇస్తున్నారు. చూడండి, మీకైతే వీడియో అయితే నేను చూపిస్తాను. ఈ దేవాలయం కిందనే అటు సైడ్ రైట్ సైడ్లోనే మనకి పుష్కరిణి కూడా ఉంది. అది ఇప్పుడైతే ఓపెన్లో లేదు కాబట్టి మీకైతే వ్యూ అయితే నేను చూపిస్తున్నాను. దాని పక్కనే మనకి ప్రసాదం కూడా పెడుతూ ఉంటారు. ఇదే మెయిన్ టెంపుల్ అయితే ఇదేనండి. ఇక్కడే మనకి శ్రీకృష్ణుడు అండ్ బలరాముడు అయితే మనకైతే ఇక్కడే దర్శనం ఇస్తారు. ఇదంతా తిరిగి లోనకైతే వెళ్ళాలి. ఒకసారి లోనకి టెంపుల్ లోనకైతే ముందుకైతే వెళ్ళి ఒకసారి వెళ్దాం పదండి. ఒకసారి దర్శనం అయితే చేసుకుందాం వెళ్ళి. శ్రీకృష్ణుడు, ప్రహ్లాదుడు అండ్ లార్డ్ ప్రభుపాద గారిని అయితే మన ఇక్కడే ఉంటారు. ఆయన అయితే దర్శనం అయితే చేసుకుందాం పదండి ఒకసారి లోనకి వెళ్ళి అయితే. అండి మెయిన్ టెంపుల్ శ్రీకృష్ణుడు, బలరాముడు, రాధాకృష్ణ అండ్ భక్త ప్రహ్లాదుడు అందరూ దర్శనమిస్తే దేవాలయం ఇదేనండి. ఇక్కడైతే మన కెమెరా అయితే అలో చేయలేదు వీడియో తీయటానికి. సో కాబట్టి నేనైతే ఏదో సీక్రెట్గా అయితే తీసాను మీకు చూపించడానికి. ఇక్కడే మనకి దర్శనం ఇస్తారు. మొట్టమొదటిగా మనకి బలరాముడు దర్శనం ఇస్తాడు, తర్వాత రాధాకృష్ణ దర్శనం ఇస్తారు. తర్వాత ఇక్కడే పక్కనే మనకి ముందుకు రాగానే కొంచెం మనకి లార్డ్ ప్రభుపాద గారు కూడా మనకైతే ఇక్కడే దర్శనమిస్తారు. ఈ దేవాలయం నుంచి చాలా అద్భుతమైన సుందరమైన వాతావరణం అయితే మనకి ప్రజెంటేషన్ అయితే కలిగిస్తుంది. చాలా అద్భుతమైంది. బెంగళూరులో ఉన్న అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి దేవాలయాన్ని దర్శించుకుంటారు అనుకుంటాను. ఇస్కాన్ టెంపుల్ గురించి అయితే నేను పూర్తిగా అయితే వివరిస్తాను. ఇది ఇక్కడ చూడండి మీరు, మీకు ఇక్కడ పుష్కరిణి కూడా మనకి ఉంది, అవైలబుల్లోనే ఉంది. కాకపోతే ఇది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అలో చేయట్లేదు. దాని పక్కనే మనకి అన్నప్రసాదం కూడా పెడుతూ ఉంటారు, నిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. టైమింగ్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఇంకా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకొని. Thanks for watching. Please subscribe traveller Abhi YouTube channel.